Patriji ధ్యాన మహాయాగం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం బాల వికాస్లో ఉన్నాము. మనతో పాటు పరిణిత మేడం కూడా ఉన్నారు. ఇక్కడ పిల్లలు చాలా యాక్టివ్గా ఆడుకుంటున్నారు. చాలా క్రాఫ్ట్స్ ఇంకా మరి గేమ్స్ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకసారి మేడం మాటల్లో వీరి గురించి ఒకసారి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం
నమస్తే, హాయ్. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఎంతోమంది పిల్లలు చక్కగా ధ్యానం చేసుకుంటూ, క్రియేటివ్ ఆర్ట్స్ చేసుకుంటూ, ఆడుకుంటూ, ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉన్నారు. సో నేను గమనించింది ఏంటంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ పిల్లలు చాలా ఎక్కువ అయిపోయారు. అంటే ఎక్కువ మంది తల్లులు పిల్లలకి ధ్యానం నేర్పించాలి, పిల్లలకి సరైన దారిలో పెట్టించాలి, ఒక హార్ట్ ఓరియంటెడ్గా మైండ్ని డెవలప్ చేస్తూ హార్ట్ని కూడా డెవలప్ చేసే దిశగా అందరు పేరెంట్స్ అందరు వెళ్తున్నారు. ఫస్ట్ పేరెంట్స్ అందరికీ మనం చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే వాళ్ళ వల్లే వాళ్ళ పిల్లలు వచ్చారు కాబట్టి. సో ఈసారి 2025 PDMYలో మనకి పిల్లలు ఎక్కువ మంది వచ్చారు. సో ఇంకా ఈ సైజు మనకు సరిపోదు అనుకుంటా, ఇంకా కొంచెం పెంచాలి మనము బాల వికాస్. సో నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం విశాలంగా చేసి ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని మనం తీసుకుని వచ్చేలా మనం ప్రయత్నించాలి. సో మనందరం కలిసి మహేశ్వరి గారికి మన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆవిడ వల్లే ఇదంతా సాధ్యమైంది. వాలంటీర్స్ అందరూ కలిసి ఎంతో చక్కగా పనిచేస్తున్నారు. ఎస్పెషల్లీ పేరెంట్స్ కూడా వాలంటీర్స్గా పనిచేస్తున్నారు దీంట్లో. సో ఎంతో ఆనందంగా ఉంది, పిల్లలందరూ సన్మార్గంలో పత్రిజీ ధ్యాన మార్గంలో వస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేస్తున్నారు. పిల్లలు ఇంత ఆర్గనైజ్డ్గా వాళ్ళు చాలా పద్ధతిగా ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఆడుకుంటున్నారు. ఇదంతా ఎలా సాధ్యపడుతుంది మ్యామ్?
ఒకటి మనము చిన్నప్పుడే ఆధ్యాత్మిక బీజాలు వాళ్ళకెయ్యాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ అయింది. ఇందులో చాలామంది ఇంటి దగ్గర కొంతమంది ధ్యానం కూడా చేస్తారు. దానివల్ల మనకు చాలా ఈజీ అయింది. సో, ఇప్పుడే మనకు పరిణిత మేడం చెప్పినట్టుగా పేరెంట్స్ ఎక్కువ మంది ఆ షిఫ్ట్ వచ్చిందిప్పుడు. ఆధ్యాత్మిక విధానంలో మనం పిల్లలు పెంచాలి అని. అలాగే మనకి పీఎంసీలో బాగా ఈ బాల వికాస్ ఉంది. ఇక్కడంతా హ్యాపీగా వాళ్ళు ఉంచుకోవచ్చు అనగానే నెలల పిల్లల దగ్గర నుంచి అందరూ తీసుకొనొచ్చారు. సో, ఇక్కడ మనం వాళ్ళకి ఈ స్కూల్స్‌లో ఓన్లీ లాజికల్, అనలిటికలే ఉంటుంది. ఇక్కడేంటంటే మనం more of creative art and craft, outdoor activity అంటే వాళ్ళలో ఉన్న రియల్ పొటెన్షియల్ ఏంటి? వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి? అదనేది మనం కొంచెం గుర్తించడానికి అవకాశం ఉంటదిక్కడ. సో, ఆ పేరెంట్స్ కూడా ఇక్కడి నుంచి ఎళ్ళాక వాళ్ళకి డ్రాయింగ్ నేర్పించడము, ఇన్‌స్ట్రుమెంట్స్ నేర్పించడము, సంగీతం నేర్పించడం, శ్లోకాస్ నేర్పించడం అండ్ మనకి టాలెంట్ స్పెక్టాక్యులర్ అని అవుట్‌డోర్ ఉంటుంది. వాళ్ళు అక్కడ ఎంతో డేరింగ్‌గా వాళ్ళని గురించి వాళ్ళు ప్రెజెంట్ చేయడము, మనకు మెయిన్ డయాస్ ఎంత హడావుడిగా ఉంటుందో, ఇక్కడ కూడా అన్ని డాన్స్ ప్రెజెంటేషన్స్ అన్నీ ఉంటాయి. సో, డే మనకి ఎప్పుడు కూడా పీర్ ఇన్‌ఫ్లూయెన్స్.
ఎప్పుడైతే వాళ్ళ సమవయస్కుల పిల్లలు ఇక్కడ ఉంటారో వాళ్ళలో కూడా నేర్చుకోవాలనే ఉత్సాహం త్వరగా ఉంటుంది. ఇంటి దగ్గర ఎక్కువసేపు ధ్యానం చేయని పిల్లలు కూడా ఇక్కడ ఆ ఛాలెంజెస్ తీసుకుంటారు. ఆ ఫ్రెండ్స్‌తో పాటు ఆ ధ్యానం చేయడం ఇవన్నీ. అండ్ మనం కూడా మెడిటేషను, భగవద్గీత శ్లోక మ్యాండేటరీగా పెడతాము. రెస్ట్ ఆల్ పత్రిజీ చెప్పినట్టుగా ఆ ఫ్రీడమ్, సెల్ఫ్ చాయిస్ ఇస్తూ వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళు క్రాఫ్ట్ చేస్తానంటే క్రాఫ్టు, ఆర్ట్ అంటే ఆర్టు, అవుట్‌డోర్ ఆడతానంటే లేదు. ఇప్పుడు మీరు అక్కడ ఒక అబ్బాయిని గమనించొచ్చు. ఖాళీగా కూర్చొని ఉంటాడు ఆ అబ్బాయి. కానీ మనం ఫోర్స్ చేయం. Let him observe. ఏదో ఒక టైంకి తను ఇదవుతాడని. సో, ఈవెన్ మనకి ఓషో చెప్తాడు. ఆ ఐసోలేషన్, ఆ సాలిట్యూడ్ కూడా చాలా ఇంపార్టెంటు. అందులో కూడా వాళ్ళ ఏకాంతంలో చాలా కనుక్కుంటారని. సో, వాటన్నిటికీ ఇక్కడ మనం ఆ స్వేచ్ఛ ఇక్కడ బాగా దొరుకుతుందనమాట.
మేడం, మరి ఇప్పుడు ఈ గేమ్స్ అని పెట్టారు, క్రియేటివ్ రూమ్ అని పెట్టారు. మనకి ఇక్కడ చూస్తే spiritual energy room, experiment room అని కూడా పెట్టారు. అసలు ఇవన్నీ సెగ్మెంట్స్ పిల్లలు ఎలా తీసుకుంటున్నారు వీటి గురించి? అట్లాంటి కొత్త కొత్త ఐడియాస్ మీరు ఇంప్లిమెంట్ చేస్తుంటే వాళ్ళలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి ఈ 10 డేస్ లోపల?
So, main pyramid energy experiment మనం చూస్తే, పిరమిడ్ ఎనర్జీ గురించి మనం మాట్లాడతాం. వేరే సీయింగ్ is believing. ఏది చూస్తామో అది వాళ్ళ కళ్ళల్లో ఉండిపోద్ది. చాలామంది పిల్లలు ఇక్కడికి నుంచి ఎళ్ళాక వాళ్ళ స్కూల్స్‌లో ఎక్స్‌పెరిమెంట్ చేయడము, పిరమిడ్ క్యాప్స్ పెట్టి వాళ్ళు కూడా చేసి చూపించడము. అండ్ వాళ్ళకి సిక్ రూమ్స్ అని ఉండేదాన్ని ఒక బాయ్ చెప్పాడు. మేడం నేను మా ప్రిన్సిపల్‌తో మాట్లాడాను. It's not sick room. Pyramids పెడితే హెల్తీ రూమ్స్ అయిపోతాయి అని. So, that's a great shift. So, స్కూల్‌లో instead of sick room now they are putting as healthy room. So, 2 pyramids పెట్టించాడు ఆ అబ్బాయి వాళ్ళ మదర్‌తో డొనేషన్ చేయించి. సో, వాళ్ళకి హూఎవర్ ఆ చైల్డ్‌కి బాగోపోతే ఎళ్లి ఆ పిరమిడ్ కింద కూర్చొని మెడిటేషన్ చేస్తారంట. సో, ఇలాంటివన్నీ వాళ్ళు ఇక్కడ నేర్చుకుంటారండి. చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళాక వాళ్ళు మేము డాన్స్ నేర్చుకున్నాము, క్రాఫ్ట్ నేర్చుకున్నాము. ఫర్దర్‌గా ఒక అబ్బాయి ఉన్నాడు. తనకిష్టం లేదు. కానీ మెడిసిన్ జాయిన్ చేయాలని వాళ్ళు అనుకున్నారు. తర్వాత ఆ పేరెంటింగ్ క్లాస్ విన్నాక ఆ పేరెంట్స్ ఏవియేషన్ ఆ అబ్బాయికి ఇష్టం. ఆ అబ్బాయిని ఏవియేషన్‌లో పెట్టారు. ఆ అబ్బాయి వాలంటరీగా మనీ సెండ్ చేసి బాల వికాస్ ఫ్యూచర్‌లో పర్మనెంట్ కడితే నేనే ఫండ్ చేస్తాను మేడం అని చెప్పారు. సో, ఇంతకు మించి వాళ్ళ ఆనందం ఎంత పొందారు, ఆ గ్రాటిట్యూడ్ ఆ ఒక్క స్టేట్మెంట్‌తోనే నాకు అర్థమైంది. Yes madam.
Thank you ma'am. అయితే ఇక్కడ చాలా రిజర్వ్డ్గా ఉండే పిల్లలు కూడా వస్తుంటారు కదా, వాళ్ళని హ్యాండిల్ చేయడం కష్టం. ఇంతమంది పిల్లలు ఉన్న దగ్గర ఒక్క పేరెంట్ వచ్చినా కూడా మనకి కొంత డిస్టర్బెన్స్గా కూడా అనిపిస్తుంది. అలాంటి పిల్లల్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు మ్యామ్?
అంటే బిలో 5 ఇయర్స్‌కి మనమే పేరెంట్ ఉండాలని చెప్తాము. అబోవ్ 5 ఇయర్స్ ఎవరైతే మీరు అన్నారు కొంచెం డల్‌గా, రిజర్వ్డ్‌గా అని, వాళ్ళని ఎక్కువ ఎంగేజ్ చేస్తాం. అలాంటి పిల్లల వల్లే నాకు ఈ టాలెంట్ స్పెక్టాక్యులర్ డయాస్ ఐడియా వచ్చింది. ఆ పిల్లలు కూడా ఏదో ఒకటి వాళ్ళలో ఒక టాలెంట్ ఉంటది. నాన్న నువ్వు జోక్ చెప్తావా? శ్లోకం చెప్తావా? లేదంటే నీకేదైనా మార్షల్ ఆర్ట్స్ వచ్చా అని. దాంతో వాళ్ళు నెమ్మదిగా ఎప్పుడైతే పిల్లలందరూ వాళ్ళని అప్రిషియేట్ చేశారో నెక్స్ట్ డేకి ఇప్పుడు అలా మీరు చూస్తే గ్రౌండ్‌లో ఆడుకోవడానికి వచ్చిన పిల్లలు అలా రిజర్వ్డ్‌గా ఉన్న వాళ్ళే ఈరోజు వాలంటీర్స్ అయ్యి మిగతా పిల్లలకి సపోర్ట్ చేస్తున్నారు. సో, ఆ భయం అనేది పోయింది. వాళ్ళతో ఎప్పుడైతే వర్క్ చేస్తున్నారో అలా. సో, వాళ్ళ లెవెల్‌కెళ్ళి మనం వాళ్ళకి కావాల్సిన యాక్టివిటీ మనం ఇస్తాం వాళ్ళని. కంపెల్ చేయం. ఇలాగే చేయాలి, నువ్వు అన్నీ చేయాలి అని. ఎప్పుడైతే ఆ ఫ్రీడమ్ ఇచ్చి మనం ప్రేమగా చెప్తామో వాళ్ళే చాలా యాక్టివ్‌గా తయారవుతారు. అండ్ పేరెంటింగ్ క్లాస్‌లో మా పెద్దాడు సిగ్గండి, మా అబ్బాయికి మొహమాటం ఎక్కువ, దయచేసి ఇది చెప్పకండి, రీఇన్ఫోర్స్ చేయకండి ఆ బిహేవియర్. సో, పేరెంట్స్ కూడా ఎప్పుడైతే మార్చుకున్నారో ఆ పిల్లలు చాలా బాగా మారిపోతూ ఉన్నారనమాట.
మ్యామ్, అలాగే ఇప్పుడు ఎలాగో రిజర్వ్డ్ అన్నామో హైపర్ యాక్టివ్ పిల్లలు కూడా ఉంటారు. అంటే వాళ్ళకి ఎక్కడ ఉన్నాము ఏంటి ఏం తెలియదు, హైపర్గా యాక్టివ్ అయిపోతూ ఉంటారు. మరి అలాంటి పిల్లలకు కూడా ఇక్కడ డిసిప్లిన్ వైజ్గా మీరు ఎలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఒక స్టాండర్డ్లో మెయింటైన్ చేస్తూ ఉంటారు?
మీరు చక్కగా సైకాలజిస్ట్‌లా ఉన్నారు. మంచి క్వెషన్స్ ఏస్తున్నారు. కరెక్ట్, ఎగ్జాక్ట్‌లీ అండి. మనకి ఏడీహెచ్‌డీ అని మనకు నేమ్ చేస్తారు. అన్‌ఫార్చునేట్‌లీ డాక్టర్స్ అది ఒక పెద్ద డిసీజ్ లాగా. వాళ్ళలో ఎనర్జీ ఎక్కువుంటది. మనం స్పిరిచ్యువల్‌గా చూస్తాం వాళ్ళని. మోర్ ఎనర్జీ ఉండి దాన్ని ఎలా చానలైజ్ చేయాలో పేరెంట్స్‌కి తెలియనప్పుడు వాళ్ళు హైపర్ యాక్టివ్ అని ఒక నేమింగ్ ఇస్తారు. ఇప్పుడు మనం ఆ పేరెంట్స్‌కి చెప్తున్నాం. వాళ్ళకి చాలా యాక్టివిటీ కావాలి అలాంటి పిల్లలకి. డ్రాయింగ్ పెట్టండి, ఇన్‌స్ట్రుమెంట్ నేర్పించండి, మ్యూజిక్ ఏదైనా నేర్పించండి. ఫస్ట్ వాళ్ళకి ఎక్కువ లాంగర్ టైమ్ కూర్చునే యాక్టివిటీ. సో, వాళ్ళు చాలా చక్కగా మారుతున్నారు. పేరెంట్స్‌కి అర్థమైంది. It's not hyper activity. వాళ్ళ దగ్గర ఉన్న ఎనర్జీని మనం చానలైజ్ చేయలేకపోతున్నామని. So, that we will teach them. వాళ్ళకి ఎక్కువ ఆ యాక్టివిటీస్ వాళ్ళకి ఇస్తాం. Drawing, sketching, craft activity. So, ఒక దగ్గర కూర్చున్నప్పుడు అటెన్షన్ స్పాన్ పెరుగుతది. ఆటోమేటిక్‌గా వాళ్ళు ఒక యాక్టివిటీలో ఫిక్స్ అవుతారప్పుడు. Nice question madam. Thank you.
Thank you ma'am. అయితే ఇంకొక క్వశ్చన్ కూడా ma'am, related to hyper active. వాళ్ళకి ఎప్పుడు ఒక దగ్గర కూర్చొని ఉండరు, అటు ఇటు తిరుగుతూనే ఉంటారు, వాళ్ళకి కన్సిస్టెన్సీ అనేది ఉండదు. అలాంటి పిల్లల్ని మెడిటేషన్లో కూర్చోబెట్టాలంటే చాలా కష్టం. సో అది ఎలా ప్రాక్టీస్ చేయించాలి మ్యామ్?
అంటే ఫస్ట్ మేడం వాళ్ళకి వెంటనే నేర్పించాలని ప్రయత్నించకూడదు. వాళ్ళకి ఫస్ట్ ఇందాక నేను చెప్పినట్టుగా ఆర్టో, క్రాఫ్టో, మ్యూజిక్కో ఏదో నేర్పించాక ముందు వాళ్ళ అటెన్షన్ స్పాన్ పెరుగుతది. అప్పుడు నెమ్మదిగా మెడిటేషన్ ఒక ఫన్‌లా చెప్పాలి వాళ్ళకి. మనం ఇప్పుడు 10 మినిట్స్, 15 మినిట్స్ ధ్యానం. Let's play with our breath. Just close your eyes, observe the in breath, out breath. ఎంతమంది మనం అలా చేయగలుగుతాము? Count the breath. వాళ్ళకేంటంటే మామూలు మెడిటేషన్ చేయలేరు కాబట్టి breath counting, number counting. So, నెమ్మదిగా అది ఎప్పుడైతే అలా చేశారో నార్మల్‌గా మనం నేచురల్‌గా చేసే మెడిటేషన్‌లోకి ఒక 3 డేస్, 4 డేస్‌కి వాళ్ళు చేయగలుగుతున్నారు.
అండ్ అదర్ యాక్టివిటీస్ మ్యామ్, అంటే ఇక్కడ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు ఎక్స్ప్లోర్ అవుతున్నారా, లేదంటే ఏదైనా అదర్ యాక్టివిటీస్ కూడా నేర్చుకునే ఆప్షన్ మనకి ఏదైనా ఉంటుందా?
ఆ! డెఫినిట్‌గా మేడం. క్రాఫ్ట్ నేర్పిస్తారు. స్కిల్డ్ మేడమ్ వచ్చారు. ఆర్ట్ నేర్పిస్తారు. అది కాకుండా వాళ్ళకేదైనా భగవద్గీత శ్లోకం వాళ్ళు 1 ఆర్ 2 చెప్తారు. ఇక్కడ ఒక లావణ్య మేడం అని ఉన్నారు. ఆవిడ ఎంత డీటెయిల్డ్‌గా వాళ్ళకి మీనింగ్‌తో సైతం చెప్తారు. సో, వాళ్ళు అది నేర్చుకోగలుగుతున్నారు. అలాగే కొంతమంది పిల్లలు వాళ్ళకి పెయింటింగ్ స్కిల్స్ ఉంటాయి. వాళ్ళ చేత మనం మిగతా పిల్లలకి చెప్పిస్తాం. ఇప్పుడు మనం అక్కడ అబ్జర్వ్ చేస్తే బాల వికాస్‌లో ఆడుకోవడానికి వచ్చిన అమ్మాయే చాలా బాగా నేర్చుకుంది ఆరిగామి అవన్నీ ఇక్కడ టీచ్ చేయడానికి. సో, ఆమె వాలంటీర్ చేస్తూ అది టీచ్ చేస్తారు. ఇలా మనము కొందరు ఎక్స్‌పర్ట్స్‌ని పిలుస్తాము. కొంతమంది ఎవరిలో టాలెంట్ ఉందో దాన్ని కూడా యూజ్ చేసి సంథింగ్ న్యూ నేర్పించడానికి ట్రై చేస్తాం వాళ్ళకి. ఇగో ఇప్పుడు ఇలా రండి. ఒక్కసారి నాన్న ఇలా రండి. వీరి మదరు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పటి నుంచి బాల వికాస్‌కి వచ్చేవాళ్ళు. వాళ్ళు చిన్నప్పుడు ఈ బాల వికాస్‌లో ఆ క్రష్ రూమ్‌లో పడుకోబెట్టి ఆడుకున్న పిల్లలే. ఈరోజు వాళ్ళు వేదం వాళ్ళకి నచ్చిన ఆ పేరెంట్ చెప్తారు ప్రౌడ్‌గా. మీరు చెప్పినట్టుగా వాళ్ళకి నచ్చిందే చేయించాలని వేదం స్కూల్‌లో పెట్టారు వాళ్ళకి చిన్నప్పటి నుంచే. చక్కగా ఈరోజు మనకి మార్నింగే వాళ్ళ వేదంతోనే మనకు స్టార్ట్ అవుతది. ఇక్కడ పిల్లలకి కూడా వాళ్ళు కుదిరినప్పుడు వచ్చి వాళ్ళు చక్కగా వేదం కూడా టీచ్ చేస్తారు. సో, ఇట్లా వాళ్ళు మెడిసిన్, ఇంజినీరింగే చదవాలి, అందరూ డాక్టర్సే అవ్వాలి, టీచర్సే అవ్వాలన్న దాని నుంచి వాళ్ళకి నచ్చిన రంగాల్లో పెట్టాలి అనేది ఇప్పుడు ఆ షిఫ్ట్ అనేది జరుగుతూ ఉంది. That's a great shift కదా మేడం. వాళ్ళు రెస్పెక్టింగ్ their choice.
చాలా బాగుంది మ్యామ్. అంటే ఇంత మహేశ్వరి మేడంతోనే మీరు ఇంత ఇన్స్పైరింగ్గా చాలా బాగుంది అసలు, ఇంత ఆర్గనైజ్డ్గా. మరి మీరు ఇక్కడ born and brought up in meditation world అనమాట. So how you are feeling about this?
అవును. అంటే చాలా హ్యాపీగా అనిపిస్తదండి. అంటే మామూలుగా మనకి ఏదైనా ఎందుకు గొప్పగా అనిపిస్తదంటే, దానికన్నా భిన్నంగా చూసినప్పుడు, అంటే డిఫరెన్షియేట్ చూసినప్పుడు. ఇప్పుడు ఇక్కడ పిల్లల్ని పెంపకం అనేది చాలా ముఖ్యమైన పాత్ర ప్రతి మనిషి జీవితంలో బాల్య దశ. ఆ దశలో లెర్నింగ్ is very important. ఎలాంటి లెర్నింగ్స్ చేస్తున్నాం అనేది ఇంకా ఇంపార్టెంట్. Quality of learning. ఆ లెర్నింగ్స్ హోల్ లైఫ్‌కి ఇంపార్టెంట్. ఆ చిన్న వయసులో మనం చూపించిందే వాళ్ళు నేర్చుకుంటారు. అడాప్ట్ చేసుకుంటారు. వయసొచ్చినాక దాన్ని విశ్లేషణ చేసుకుంటారు. అరే! ఇది ఇదా మంచి చెడా. అందుకే చిన్నప్పుడు చెవులు పనిచేయాలి, వయసొచ్చినాక బుద్ధి పనిచేస్తూ మాటలు పనిచేయాలంటారు. అందుకే ఇట్లా వింటూ ఉండాలి. మళ్ళా వినడానికి ఒక స్పేస్ కావాలి. అలాగే పత్రి సారు నాకు బాగా గుర్తుంది 2011 ఆ టైంలో అనుకుంటా. ఇక్కడే ఇలానే నేను ఇక్కడ వైజాగ్ గాని, ఇక్కడ గాని ఇలా తిరుగుతుండేవాళ్ళం అనమాట. పత్రి సార్ దగ్గర వచ్చి మాట్లాడి, ఆయన మమ్మల్ని చేసుకొని ఇక్కడ క్రాఫ్ట్ చేసి, ఆ పేపర్స్‌తో ఫ్లైట్స్ చేసి చాలా చాలా చేసేవాళ్ళం. ఆ తర్వాత వేదంలోకెళ్ళడము, మా అమ్మగారు ఆ శ్రద్ధగా అంటే ఆ ఇష్టాన్ని ఆవిడ ఒప్పుకొని, ఇద్దరిని గుర్తించి వేదంలో వేయడము, ఆ వేదం చదువుకుంటూ ఇలా చిన్న చిన్న పాడుతూ పాడుతూ ఇక్కడ కానీ పర్మనెంట్‌గా వేద పారాయణం చేయడానికి పత్రి సార్ నియమించడము అలా జరుగుతుందనమాట. సో, ఇలా ఒక 15 ఇయర్స్ నుంచి మేము ఈ మార్గంలో ఉండడం అనేది జరుగుతుంది.
మళ్ళీ బాల వికాస్ అనేది ఎలాంటిదంటే, బుద్ధిని వికసింపచేసే సిస్టమ్ ఉంటుందనమాట. అంటే స్కూల్లో బుక్ నాలెడ్జ్ తప్ప అడిషనల్‌గా ఏముండదు. ఇక్కడంటే ఆర్ట్‌ని, డాన్స్‌ని, సింగింగ్‌ని ఇంకా ఎటువంటి ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయో అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ నేర్పించే తగ్గట్టుగా అంటే చిన్న వయసు నుంచే. అంటే ఒక ఏజొచ్చి తనను తాను తెలుసుకునే తగ్గట్టుగా లోకాన్ని తెలిపించే తగ్గట్టు కాకుండా ఇక్కడి నుంచే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే మొత్తము A to Z book knowledge కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ మొత్తము నేర్పించి ఒక మంచి అవగాహన తెలిపించే సిస్టమ్ అనమాట ఈ బాల వికాస్ అనేది. ఎందుకంటే మేము కూడా ఇక్కడి నుంచి ఆడుకొని వెళ్ళినోళ్ళం కాబట్టే ఆ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నామనమాట.
Thank you అండి. Thank you. Thanks for sharing your experience. That was so sweet. మనం వేదం నేర్చుకున్న స్టూడెంట్స్ ఇప్పటిదాకా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మనం అన్నీ షేర్ చేసుకున్నాము, చూసాము. వాళ్ళ మదర్ ఎలా బాటప్ చేశారు, ఇక్కడ నుంచి బాల వికాస్ నుంచి చూసిన పిల్లలు ఎలా ఎదిగారు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు మాట్లాడే విధానం చాలా చక్కగా అనిపించింది మ్యామ్. చాలా సంతోషం అసలు. అలాంటి అంటే అంత బ్రాడ్గా ఆలోచించగలిగే శక్తి వాళ్ళకి ఇంత పీర్ గ్రూప్లో వస్తుంది అంటే చాలా సంతోషించదగ్గ విషయమే. అండ్ ఈ ఇయర్ ఇంకేదైనా కొత్తగా ఏదైనా చేశారా మ్యామ్?
ఒక 2 ఇయర్స్ నుంచి టాలెంట్ స్పెక్టాక్యులర్ చెప్పాను కదా! చాలా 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 ఎంత ఎనర్జీ షిఫ్ట్ అంటే రోజుకి 40, 50 మంది మాకు నేమ్స్ ఇస్తారు. నేను ఇది పెర్ఫార్మ్ చేస్తాను, నేను ఇది పెర్ఫార్మ్ చేస్తానని. సో వాళ్ళలో ఉన్న ఫియర్ కంప్లీట్‌గా పోతుంది. రోజు రోజుకి వాళ్ళు ఓపెన్ అప్ అయ్యి ప్రెజెంటేషన్, లీడర్‌షిప్ స్కిల్స్ వాళ్ళు నేను కూడా ఎక్స్‌ప్రెస్ చేయగలను అనేది నేర్చుకున్నాను. That is very happy. And వాళ్ళకి ఈ సంవత్సరం మడ్ ప్లే కూడా అని ప్లాన్ చేశాము. బట్ వాళ్ళకి టెంపరరీ దీనికి వస్తారు కాబట్టి కొంతమంది అది కూడా చేయగలిగారు. అంటే క్లేతో అండ్ శాండ్‌తో అనుసంధానం అవ్వడము. ఇట్లా ఏదో ఒకటి మనం కొత్తది ఇంట్రొడ్యూస్ చేస్తూనే ఉంటాం మేడం.
మ్యామ్, ఇక్కడ చాలామంది పిల్లలు ఇప్పుడు నాకు అన్నీ వచ్చేసాయి, 1 టైమ్ 2 టైమ్స్ నాకు అన్నీ వచ్చేసాయి, ఇంకా నేను ఏం నేర్చుకోక్కర్లేదు, వెళ్ళిన తర్వాత కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను అన్న కాన్ఫిడెన్స్ కూడా కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బిల్డప్ అయినాయి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. నాకు వచ్చు అంటారు కానీ హెసిటేట్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ కోసము మనం ఎలాగ వాళ్ళని ముందు తీసుకెళ్ళొచ్చు మ్యామ్?
యాక్చువల్లీ ఉంటారు అలా కూడా. సో, అలాంటి వాళ్ళని నేను ఏం చేస్తానంటే వాళ్ళనే టీమ్ లీడర్స్ చేస్తాను. సో, చేసి నువ్వే టీచ్ చేయి నాన్న, మరి నీకు అన్నీ వచ్చేసింది కదా! ఆ స్టోరీ నువ్వు చెప్పు. చదివేసాను అన్నావు కదా బుక్స్, క్రాఫ్ట్ వచ్చన్నావు కదా! Why don't you teach? So, వాళ్ళు రియలిస్టిక్‌గా చెప్పగలిగితే ఓకే. చెప్పలేని పక్షంలో ma'am I need some time to learn అని అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఓహ్! నాకు నేను అనుకున్నట్టుగా నాకేమో అన్నీ వచ్చేయలేదు అని. సో, వాళ్ళు అప్పుడు మళ్ళీ నేర్చుకొని రైటియస్‌గా తయారవుతూ ఉంటారు. అండ్ పేరెంట్స్ కూడా మనం చెప్తాం. అట్లా ఓవర్ కాన్ఫిడెంట్ పిల్లలకి వీళ్ళకి వాళ్ళనే ఎక్కువ పొగడొద్దు. అంటే ఎంత అప్రిషియేషన్ ఇదో స్మాల్ దానికి కూడా అప్రిషియేట్ చేస్తే కూడా ఆ సిండ్రోమ్ వస్తది వాళ్ళకి. అంటే ప్రతిదీ వాటర్ ఇచ్చి కూడా ఎవరు నన్ను అప్రిషియేట్ చేయలేదని చూసే పిల్లలు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. వాడు ఒక పేపర్ చింపితే కూడా అప్రిషియేట్ చేయాలి. సో, దాని నుంచి కాకుండా ఎంత అప్రిషియేట్ చేయాలో అంత చేస్తూ ఫీడ్‌బ్యాక్ ఇవ్వాలి. నాన్న నువ్వు చేసావు బావుంది. కానీ ఇలా ఇందాక ఇలా చేసావు కదా! అని వాళ్ళకి ఆ గైడెన్స్ కూడా ఇవ్వాలి. అప్పుడు ఆటోమేటిక్‌గా ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. Wonderful ma'am. నాకు మీ అడిగే క్వెషన్ నాకు చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపిస్తుంది.
Thank you so much ma'am. చాలా మంచి గెస్చర్తో చాలా బాగా చెప్పారు అసలు. అంటే ఇలాంటి పిల్లలు, అంటే ఈ టైప్ ఆఫ్ సెగ్మెంట్స్లో పిల్లలు ఉంటూ ఉంటారు కదా, సో అలాంటి మదర్స్ కూడా తీసుకురావాలా వద్దా, మా వాడు కొట్టేస్తాడేమో, పక్కన వాళ్ళని తిడతాడేమో, లేకపోతే అసలు మాట్లాడేమో, ఎందుకు తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టాలి అనే పేరెంట్స్ కూడా ఉంటారు. సో ఇలాంటివి చూడడం వల్ల, ఇలా ఇన్స్పైర్ అవ్వడం వల్ల కూడా వాళ్ళు ఒక ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది కదా. సో లాస్ట్ ఇయర్కి ఇప్పటికి మనకి ఎంతమంది మన నుంచి నేర్చుకొని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కేమ్ బ్యాక్ వచ్చారు మ్యామ్?
యాహ్! మ్యామ్. ఆల్మోస్ట్ అందరూ వస్తారు. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే జస్ట్ మనకి భవానీ మేడం అని బెంగుళూరు నుండి వస్తారు. వారు వాళ్ళ హస్బెండ్ చాలా పెద్ద ప్రొఫెషనల్, IT professional. వాళ్ళకి లీవ్స్ లేదంట. బాల వికాస్‌కి వెళ్ళాల్సిందే. ధ్యాన మహాయాగం బాల వికాస్ అని అంటే all the way from Bengaluru వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి 3 డేస్ ఆ అమ్మాయిని ఇక్కడే, వాళ్ళ పెద్ద అబ్బాయి మీరన్నట్టు ఇప్పుడు పెద్ద అయ్యాడు కొంచెం 14 ఇయర్స్. తను వాలంటీర్ చేశాడనమాట. వాలంటీర్ చేసి చక్కగా ప్లే గ్రౌండ్‌లో గాని, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్‌లో గాని, సో ఇట్లా వాళ్ళు రావడమే కాదు, డొనేట్ చేయడము, సపోర్ట్ చేయడము, వాలంటీరీ చేయడము. ఒక మేడం ఆర్ట్ రూమ్‌లో she is a teacher, drawing teacher. ఆమె వచ్చి మొత్తం డ్రాయింగ్ అంతా ఫ్రీగా నేర్పిస్తున్నారు. సో వాడుకోవడమే కాదు, దీనికి ఇవ్వాలి మళ్ళీ. శ్రీమంతుడు సినిమాలో what I have to give back to the society అన్నట్టు వాళ్ళు మిగతా అందరి పిల్లలకి ఇది అందాలి. ఈ సొసైటీ రేపు మా పిల్లాడు కూడా ఎళ్లి మళ్ళీ ఇదే సొసైటీలో ఉండాలి కాబట్టి అందరికీ ఇది అందాలి అనే కాన్సెప్ట్ పేరెంట్స్ ఫీల్ అవుతున్నారు. That's really great నాకు అనిపించింది. వాళ్ళు అంటే స్పెషల్ చిల్డ్రన్ చాలామంది పేరెంట్స్ ధైర్యంగా వస్తున్నారు వాళ్ళని తీసుకొని. ఏడీహెచ్‌డీ గాని, ఆటిజం గాని, ఎంఆర్ గాని వీళ్ళందరినీ కూడా. సో, వాళ్ళు హ్యాపీగా ఇక్కడ మిగతా పిల్లలతో ఇంట్లో కొంచెం వైలెంట్‌గా ఇలా ఉండే పిల్లలు అగ్రెసివ్ కూడా ఇక్కడ సైలెంట్ అయిపోతున్నారు మేడం. భలే అమ్మ, అమ్మ అని తిరుగుతారు నా చుట్టూ. సో, ఈ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది. It's not for me వాళ్ళొచ్చేది. ఈ ఎనర్జీలో వాళ్ళు ట్యూన్ అయ్యి చాలా సైలెంట్‌గా ఉండడము. In fact they are helping other children. వాళ్ళు పడిపోయినా ఏదన్నా. సో, అది పేరెంట్స్‌కి నిజంగా చాలా ఐ ఓపెనింగ్ అనిపించింది. ఆ ప్యూర్ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీలో ఎందుకు మనం వాళ్ళని పెట్టాలి అనేది. సో, ఆ రకంగా చాలామంది తీసుకొస్తూ ఉన్నారు మేడం. కనెక్ట్ అవుతూ ఉన్నారు మళ్ళీ మళ్ళీ. నాకు ఒక మిమ్మల్ని ప్రశ్న. I think మీరు డెఫినిట్‌గా ఒక మదర్. మీరు అడిగే ప్రశ్నలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఒక మదర్, అందుకే ఇంత కనెక్ట్ అయ్యారన్నది నాకు అనిపిస్తుంది.
Yes ma'am. Yes. ఎందుకంటే మీరు యాజ్ ఎ మదర్‌గా మీ లోపల ఒక చిన్న ఒక బీజం పడింది. అంటే నేను నా పిల్లని ఎటు పెట్టాలి, నేను ఎదగాలి, నా పిల్ల కూడా ఎదగాలి, లేదంటే బాబు ఆర్ పాప ఎదగాలి. సో ఇలాంటివి మేమిద్దరం ఒక ప్లేస్‌కి వెళ్తున్నాము, నేర్చుకోవాలి. సో అక్కడ మనకు లేనిది మనము అవతల వాళ్ళకి ఏమి ఇవ్వచ్చు అని మీకు ఏదైతే అది పడిందో అది ఇవాళ చాలా పెద్ద వృక్షంగా మారింది. చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలందరూ ఎంత యాక్టివ్గా ఆడుకుంటున్నారు, వాళ్ళని చూస్తే చాలా సంతోషం వేస్తుంది. అసలు ఒక్కొక్కరి ఒక్కొక్క కళ, ఏదంటే డ్రాయింగ్లో కావచ్చు, అక్కడ యాక్టివిటీస్లో కావచ్చు, చాలా చక్కగా ఆడుకుంటున్నారు ma'am. Thank you so much for your cooperation. And మీరు ఇలాగే ఇంకా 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 ఎదిగి మేము ఇంకా పెద్ద ప్రిమిసెస్ చూస్తూ ఉండాలి ma'am. Thank you so much ma'am.
So, మనం thanks to Hyderabad Pyramid Trust. So, Vijayabhaskar Reddy గారు గానీ, మిగతా ట్రస్టీ శ్రీరామ్ గోపాల్ గారు గానీ, సారు డయాస్ ఎంత ఇంపార్టెంటో బాల వికాస్ అంత ఇంపార్టెంట్ అని ఒక సంవత్సరం చెప్పినప్పుడు, ఎవ్రీ ఇయర్ వాళ్ళు కోఆపరేట్ చేయడము, ఇక్కడ కావాల్సిన స్ట్రక్చర్ గానీ, మ్యాట్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మంచిగా ఇవ్వాలి. వాళ్ళకి ఆ ఫెసిలిటీ అనేది వాళ్ళు చాలా కోఆపరేట్ చేస్తారు కాబట్టి నేను ఇంత చక్కగా చేయగలుగుతున్నా. And all the donors on behalf of Bala Vikas team ఎంత అడిగిన వెంటనే రామ్ గజల, మధు గజల, ప్రాణహిత వాళ్ళు యూకే నుంచి గానీ, ఎంతోమంది డెల్టా క్యూబ్స్ మనకి సార్ గానీ, ప్రతి ఒక్కటి అవుట్‌డోర్ ప్లే ఐటెమ్ గానీ, ఇవన్నీ కూడా వాళ్ళు వెంటనే స్పాన్సర్ చేసి ఇవ్వడము. శాండ్ వాళ్ళు మట్టితో అనుసంధానం అని దానికి దుబాయ్ నుంచి Rajiv madam and Sudhakar sir వాళ్ళు చేయడము. సో, ఎంతోమంది దీన్ని వాడుకున్న వాళ్ళు దానికి ఇక్కడ సపోర్ట్ చేస్తేనే మనం ఇంత చక్కగా అందరికీ అందించగలుగుతున్నాం. Thanks to all those donors, వాళ్ళ పిల్లల స్మైల్‌ని అందరితో పంచుకోవాలనుకున్నందుకు. అండ్ మా హస్బెండ్ అండ్ పాప. వితౌట్ their cooperation నేను 13th వచ్చి ఇదంతా అరేంజ్ చేయించుకుంటాను. మా హస్బెండ్ కూడా వచ్చి వాలంటీర్ అయిపోతారు ఇక్కడ. సో, అంటే ఎనర్జీకి ఎవరైనా కనెక్ట్ అయిపోతారు. And they give me that freedom space ఇది ఇంత చక్కగా చేయడానికి. So, I thank everybody who is supporting Bal Vikas.
So బాల వికాస్లో చూసాం కదండి మహేశ్వరి మేడం గారి ఎక్స్పీరియన్సెస్. వారికి వచ్చిన ఒక చిన్న ఐడియాతో ఇంత పెద్ద వృక్షంగా మారింది. మీరు కూడా మా పీడీవైఎంలో భాగమై బాల వికాస్లో పిల్లలను చేర్పించి వాళ్ళ అభివృద్ధికి మీరు కూడా పాటుపడండి, అలాగే ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడ ఒక మంచి ప్లేస్కి వచ్చామన్న అనుభూతిని మీరు పొందుతారు. Thank you so much. Thank you ma'am. Thank you.
Thank you.
మనం ఈరోజు 0 to 5 years ఉన్న పిల్లల తల్లుల దగ్గర మనం ఉన్నాము. వారు బాల వికాస్లో వాళ్ళ పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తున్నారు, వాళ్ళ అనుభవాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే అండి. నా పేరు వాణి అండి.
సో బాల వికాస్లో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. 0 to 5 years వాళ్ళకి మదర్స్కి ఇక్కడ ఎంట్రీ ఉంది. సో వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుందమ్మా బాల వికాస్లో పిల్లల్ని ఎంగేజ్ చేయడం?
అసలు రియల్‌గా చెప్పాలంటే నేనొచ్చిందే బాల వికాస్ ఉందని చెప్పేసి వచ్చాను. ఎందుకంటే మా హస్బెండ్ ఒకటే అన్నారు, ఎలా డీల్ చేస్తావు వీళ్ళిద్దరినని. వచ్చినప్పటి నుంచి బాల వికాస్‌లో వేస్తున్నాను. మేడం వాళ్ళు చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. పిల్లలు చాలా హ్యాపీ. వచ్చిన రోజు వెళ్దామన్నారు, ఇప్పుడు వెళ్ళొద్దంటున్నారు. బాల వికాస్‌లోనే ఉందాము అంటున్నారు. చాలా బాగా డీల్ చేస్తున్నారు. రియల్లీ మాకు ఏ పార్క్‌కెళ్ళినా ఇన్ని వసతులు ఉండవు హైదరాబాద్‌లో.
మనం మరి పాప కూడా ఎన్ని ఇయర్స్ ఉందండి పాప?
ఆమె 4, 5 ఇయర్స్.
తన్ని ఎలా ఎంగేజ్ చేస్తున్నారు మరి?
తను జారుడు బండ, ఊయల, క్రాఫ్ట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తుంది మేడం.
ఎలా అనిపిస్తుంది? ఏదైనా మార్పు కనిపిస్తుందా? పిల్లలు ఎలా యాక్టివ్ అయ్యారు?
చాలా యాక్టివ్ అయింది మేడం తను. కొంచెం నర్వస్‌గా ఉంది ఇక్కడ కొత్త ప్లేస్ అని చెప్పేసి చలి ఉందని. ఇప్పుడు ఆ ఫీలింగ్ లేదు. మార్నింగ్ లేవగానే బాల వికాస్‌కి వెళ్దామంటుంది.
బాగుందా ఇక్కడ బాల వికాస్ నీకు?
బాగుంది.
ఏం పేరు నీ పేరు?
వేద.
బాగుందా బాల వికాస్లో ఆడుకుంటున్నావా? ఎంజాయ్ చేస్తున్నావా?
చేస్తున్నా.
ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారు నీకు?
చాలా
చాలామంది అయ్యారా?
చాలా మంది అయ్యారు.
ఇక్కడే ఉండి ఆడుకుంటావా?
ఇక్కడ ఉండి ఆడుకుంటా.
నువ్వు ఇంకా ఏమేం చేస్తూ ఉంటావు ఇక్కడ?
చాలా మంది
ఎంజాయ్ చేస్తున్నావు అయితే?
ఎంజాయ్ చేస్తున్నా.
Thank you so much అండి. Thank you madam. Thank you madam. ఇక్కడ మనతో పాటు ఇంకొక మదర్ కూడా ఉన్నారు. వారి అనుభూతులను కూడా తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే అండి. నా పేరు లావణ్య అండి.
బాల వికాస్లో పిల్లల యాక్టివిటీస్ అవన్నీ చూస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుందండి? జాయిన్ చేసే ముందు ఏదైనా నర్వస్గా ఏమైనా మీరు ఫీల్ అయ్యారా ఫస్ట్?
లేదండి. యాక్చువల్‌గా లాస్ట్ ఇయర్ చూసాను. అమ్మాయి అప్పుడు 2 ½ ఇయర్స్. చాలా మంచిగా ఎంగేజ్ చేసుకున్నారు. యాక్చువల్‌గా ఇది ఉంది అన్న ఒక భరోసాతోనే బేబీ అండ్ నేను ఇద్దరమే వచ్చాము. ఇందులో <chuckles> And she is very active.
సో స్వీట్ అండి.
ఇక్కడికొచ్చాక ఇంక అన్ని గేమ్స్ ఆడతా అని తనే వాలంటీర్‌గా.
నాన్న నీ పేరేంటి?
వేదగాయత్రి.
ఎక్కడుంటావు నువ్వు?
కొండపల్లి ఉంటా.
ఓ so sweet. ఇక్కడికి వచ్చి ఆడుకుంటున్నావా? బాగుందా? నీకు ఫ్రెండ్స్ అయ్యారా?
అయ్యే.
ఎంతమంది అయ్యారు? అంతమంది ఫ్రెండ్స్ అయ్యారా?
స్కూల్ అయ్యే.
ఇక్కడ ఏమేమి గేమ్స్ ఆడుకున్నావు నువ్వు? శాండ్తో ఆడుకున్నావా?
ఆర్చరింగ్.
బాగుందా మరి ఇక్కడ గేమ్స్?
చెప్పు.
బాగుంది.
Thank you Maheshwari ma'am.
Thank you.
Thank you master.
So sweet. Thank you అండి. Thank you so much. అలాగే ఇక్కడ మరో మదర్ కూడా ఉన్నారు. వారి అనుభవాలను కూడా తెలుసుకుందాం. మేడం నమస్తే అండి. మీ పేరండి?
నమస్తే అండి. భాగ్యలక్ష్మి, ఉండవల్లి సెంటర్.
ఎక్కడి నుంచి వచ్చారు? మ్యామ్ ఇప్పుడు ఇద్దరు కిడ్స్ని తీసుకొని వచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే కొంచెం భయం వేసిందా, లేదంటే బాల వికాస్ ఉందన్న భరోసాతో ఇక్కడికి వచ్చారా?
అంటే ఫస్ట్ బాల వికాస్ ఉందని తెలుసు కానీ ఎప్పుడు లోపలికి రాలేదు. కానీ వచ్చిన తర్వాత అసలు చాలా బావుందనమాట. ఫస్ట్ డేనే పిల్లలు ఉరుక్కుంటొచ్చేసి ఇవన్నీ జారుడు బండి అవన్నీ చూసి అల్లరి చేశారు. ఇక్కడే ఉంటామని చెప్పారు ఫస్ట్. తర్వాత రోజు గూడా వస్తూనే ఉన్నాం. ఫస్ట్ డే నుంచి ఇక్కడున్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నారు. బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలసలు. ఈమె
ఏదన్నా కొత్తగా ఏదైనా నేర్చుకున్నారా మ్యామ్? ఏదైనా మార్పు మీకు ఏమైనా కనిపిస్తుంది పిల్లల్లో?
ఆ! ఇప్పుడు అన్నం తినమంటే బాగా మారం చేస్తారు గదా! దబ దబ తినేస్తే మనం బాల వికాస్‌కెళ్దామమ్మా, జారుడు బండ ఆ! ఆ! తినేస్తున్నామని తినేస్తున్నారు. టిఫిన్ ఫాస్ట్‌గా చేసేస్తున్నారు, భోజనం చేసేస్తున్నారు. వెంటనే వచ్చేసి ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు. చాలా హ్యాపీనెస్.
నానా నానా నీకు నచ్చిందా Bala Vikas?
నువ్వు ఎటు చెప్పు, ఇంటికెళ్దామా?
నచ్చింది.
బాల వికాస్ టీమ్ అందరికి కూడా చాలా చాలా thanks. ఎందుకంటే ఇక్కడ మదర్స్ అందరూ కూడా ధ్యానం చేసుకోవడం ఎలాగా అని ఆలోచిస్తా ఉంటాము ధ్యాన మహాయాగంలో. కానీ వీళ్ళింత హెల్ప్ చేసినందుకు ఏంటంటే మా సాధనకు కూడా చాలా బావుంటది. ఎందుకంటే పిల్లలందరినీ పూర్తిగా వీళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉందంటే ఎప్పుడెప్పుడు ఆడుకుందామా? ఎప్పుడెప్పుడు బాల వికాస్‌లో ఉందామా అని వీళ్ళ మైండ్ సెట్ ఇటు ఎంగేజ్ అయిపోద్ది. మదరు మా మైండ్ సెట్ ఏమో ధ్యానము ఇవన్నీ చేసుకోవాలి అని అలా వీళ్ళు చాలా చాలా హెల్ప్ చేశారనమాట. ధ్యాన సేవే అసలైన సేవ అంటారు కదా! మదర్స్ అందరికీ ధ్యానాన్ని అందించిన వాళ్ళయ్యారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన మహేశ్వరి మేడం వీళ్ళందరికీ టీం అందరికి కూడా చాలా చాలా thanks అండి.
Thank you so much madam. Thank you.